చట్నీ చూపిద్దారనుకుంటున్నానండి. ఈ చట్నీ మాత్రం చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశల్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇంకో అర లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఇగో ఎండుమిర్చి 6-7 కాయలు తీసుకున్నానండి. ఈ కాయలు చిన్న చిన్న ముక్కలు చేయాలి. అంటే చిన్న ముక్కలు అంటే కాయ 4 ముక్కలు చేస్తే సరిపోద్ది. ఈ ముక్కలు చేసి ప్లేట్లో వేస్తాను. ఈ పెరుగుని ఇలాగ పలసగా ఎలాగా చక్కగా చిక్కని మజ్జిగలాగా కొట్టి ఈ ముక్కలు ఇచ్చి ఈ పెరుగులో నానబెడతాను. ఇదిగోండి మిరగాయలన్నీ ఇలా తీసాను. గింజలు ఉండకూడదు, 1-2 ఉండొచ్చు, ఎక్కువ గింజలు ఉండకూడదు. ఇదిగోండి పెరుగు చిల్లికాను. ఇదిగోండి పెరుగులో వేస్తున్నాను. ఇవి ఒక గంట ఇలా నాననివ్వాలండి ఇందులో. చూడండి, ఒక గంట అలా నాననివ్వాలి. తర్వాత ప్రాసెస్ తర్వాత చెప్తాను. ఇదిగోండి అందులో వచ్చిన విత్తనాలు ఎలా వచ్చేసినాయి చూడండి. ఇదిగోండి ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. అలాగే 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను. అలాగే కాస్తంత జీలకర్ర వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర వేసాను. ఒక స్పూను ధనియాలు వేసాను. ఒక అర స్పూను మెంతులు వేస్తున్నాను. దీన్ని మిక్సీ పట్టుతాను ఇప్పుడు. అలాగే కాస్తన్ని అల్లం ముక్కలు వేస్తున్నాను. కళా పెట్టాను. ఇదిగండి 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. అదిగండి 2 స్పూన్లు ఆయిల్ వేసాను. అలాగే కాస్తంత శనగపప్పు వేసానండి. అలాగే కాస్తంత మినప్పప్పు వేసానండి. అలాగే కాస్తన్ని ఆవాలు వేస్తున్నానండి. కాస్త ఆవాలు వేసాను. అలాగే కాస్తంత జీలకర్ర వేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి వేస్తున్నానండి. అలాగే కాస్తంత కరివేపాకు వేస్తున్నానండి.
చూస్తంతా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలండి. అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు చట్నీ ఇందులో వేస్తున్నానండి. చూడండి ఎంత స్మూత్గా, ఎంత మెత్తగా, ఎంత బాగుందో చూడండి చట్నీ. ఈ చట్నీ చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుంటే ఏ కర్రీ అవసరం ఉండదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుందో. ఇది 10 రోజులు ఉంటుందండి, ఒక రోజుతో అయిపోయేది కాదు, 10 రోజులు ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. మనం బయట ఫుడ్లు గట్రా ఏమీ తినకుండా రోజుకో రకం ఇలా చట్నీ చేసుకుని మన ఇంట్లో మనమే చేసుకుని శుభ్రంగా తింటే మనకి ఆరోగ్యం ఉంటుందండి. చూడండి, ఈ చట్నీ చేసి ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఒక రోజుతో అవ్వదండి, 10 రోజులు ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకున్న కాస్తంత నెయ్యి వేసుకుని ఎంత బాగుంటుందోనండి. ఒక్కసారి ట్రై చేయండి.